సంతోషంగా ఎల్లు అని చెప్పినప్పుడు ఆమె ఆనాటి నుండి ఏడటం మానివేసిందట. దేవుడు దైవజనుడు చెప్పిన మాట ప్రకారము హన్నాను దేవుడు జ్ఞాపకం చేసుకుని చక్కని కుమారుని దేవుడు ఇచ్చారు. ప్రియులారా, ఒక విషయాన్ని గమనించాలి. గర్భఫలము యెహోవా ఇచ్చిన బహుమానం.
బహుమానం.
ఆడపిల్ల కానివ్వండి, మగ పిల్లోడు కానివ్వండి, యెహోవా ఇచ్చిన బహుమానం. కాబట్టి హన్నాను దేవుడు ప్రేమించి చక్కని బహుమానాన్ని ఇచ్చారు. కనుక ఆ బహుమానం గురించి ఏమని రాయబడిందని అంటే చూడండి, కనుక మొదటి సమూయేలు రాసిన గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఆరు వచనాన్ని చదువుతా ఉన్నాను.
బాలుడగు బాలుడగు సమూయేలు ఇకను ఎదుగుతూ యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను.
బాలుడగు సమూయేలు చదవం. బాలుడగు సమూయేలు ఇంకను వెదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును ఏమవుతున్నాడటండి?
వర్ధిల్లుచున్నాడు.
సమూయేలు గురించి మనం చదివితే దేవుని దయలో మనుషుల దయలు ఏమయ్యాడటండి?
వర్ధిల్లుచున్నాడు.
వర్ధిల్లాడు. బైబిల్లో యాజకత్వం చేసిన వాడు రాజుగా ఉండకూడదు, రాజుగా ఉన్న వ్యక్తి న్యాయాధిపతిగా ఉండకూడదు. ఎవరి పని వాళ్ళే చేయాలి. కానీ సమూయేలుకున్న అర్హతలు ఏంటంటే న్యాయాధిపతిగా ఉన్నాడు, తర్వాత ప్రియులారా గమనించండి, ప్రవక్తగా ఉన్నాడు, యాజకుడిగా ఉన్నాడు, రాజుగా న్యాయాధిపతిగా పరిపాలన చేశాడు.
ప్రవక్తగా ఉన్నాడు. నాయకుడు.
ఇవన్నీ అర్హతలు ఒకే ఒక వ్యక్తికి దక్కిన ఎవరనంటే సమూయేలు.
సమూయేలు.
కనుక అలా దక్కటానికి కారణం ఏంటనంటే అతనిలో ఉన్న గుణ లక్షణాలు దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. క్లుప్తంగా స్పీడ్ స్పీడ్ గా నేను ఎవరికి చెప్పేస్తానండి. మొట్టమొదటిగా ప్రియులారా వినండి వినండి కనుక గమనించండి, సమూయేలు అలాగే ఎద్దిల్లటానికి, అభివృద్ధి చెందటానికి, విస్తరించటానికి, దీవించబడటానికి కారణం ఏంటనంటే మొదటి మాట చెప్తా ఉన్నాను ఏంటనంటే కనుక అన్న చేసిన ప్రార్థనే అనే విషయాన్ని మీకు తెలియపరుస్తా ఉన్నాను. దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కనుక అన్న చేసిన ప్రార్థన సమూయేలు గొప్పవాడిగా చేసింది. ఈరోజు ప్రియులారా గణేష్ను పండును దేవుడు ప్రేమించి అనుగ్రహించిన ఈ చిన్న బిడ్డ సమూయేలు వలె దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లాలి అని అంటే ఈరోజు నీవు కూడా చేయవలసిన పని ఏంటి తెలుసమ్మా?
అవును.
నీ బిడ్డ కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. బైబిల్ ఒక మాట ఉంటది, నలభై రెండో అధ్యాయంలో ఏమని ఉంటది అంటే కీర్తనలో, కనుక మేము చేసిన ప్రార్థన మాకు తోడై ఉన్నది అంటాడు. అంటే ప్రార్థన ఏమై ఉంటదట?
తోడై
తోడై. అంటే శైలజ గారు చేసిన ప్రార్థన, లేకపోతే నీ భర్త చేసిన నీ ప్రార్థన నీ బిడ్డకి ఏమై ఉంటది అని అంటే
తోడై
తోడి
తోడుగా ఉంటది. హైదరాబాద్ వెళ్ళినా, బొంబాయి వెళ్ళినా, పిల్లలు ఎక్కడికి వెళ్ళినా, ఎదిగి గొప్పదై ఎక్కడికి వెళ్ళినా ఇక్కడి నుండి చేసిన ప్రార్థన ఆ బిడ్డకి ఏమై ఉంటది అని అంటే తోడై ఉంటది.
తోడు.
స్కూల్కి వెళ్ళినప్పుడు, కాలేజీకి వెళ్ళినప్పుడు కనుక ప్రతి ప్రయత్నంలో దేవుడు తోడు. ఒకటి. రెండు, ప్రియులారా, అన్న చేసిన ప్రార్థన ప్రభావము, అన్న ఏ ప్రార్థన అయితే చేస్తో చేసిందో అదే గుణలక్షణం ఎవరికి వచ్చేసింది అని అంటే సమూయేలు కూడా వచ్చేసింది. అందుకే ప్రియులారా కీర్తనలు అంటారు, ఆ ప్రార్థన చేసే వారిలో మోషేను అహరోనును సమూయేలు కూడా ఉండెను అని మనం చదువుతున్నాం. అంటే అమ్మ వినాలి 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 కనుక ఎవరు సమయం సమయం లేదు కానీ నేను స్పీడ్కి వెళ్ళిపోతా ఉన్నాను. ప్రార్థన చేసిన వారందరూ బైబిల్ వడగడితే ముగ్గురు వ్యక్తులు కనపడ్డారట. ముగ్గురు ఎవరంటే ఒకటి మోషే, రెండు అహరోను, మూడో వ్యక్తి ఎవరనంటే సమూయేలు.
సమయం
అంటే ప్రార్థన చేసిన వారిలో ఎవరున్నారు? సమూయేలు.
ముగ్గురు
ఎలాగొచ్చాడు, ఎలాగొచ్చింది ఆ అనుభవం అని అంటే, ఆ గుణలక్షణం ఎలాగొచ్చిందని అంటే తల్లి గుణలక్షణంలో నుండి ఆ స్వభావం వచ్చింది.
తల్లి
కాబట్టి ప్రార్థన పరులను దేవుడు ఎలాగైనా ఆశీర్వదిస్తాడు. నేను సాక్ష్యం చెప్పగలను ఏంటి తెలుసా? మా అయ్యగారు మా స్థితిలో తెలుసు, చాలా దీన స్థితి, తింటానికి తిండి ఉండేది కాదు. మా నాన్నగారు నా పదమూడో సంవత్సరంలో చనిపోయారు, చిన్న వయసులో చనిపోయారు మా అమ్మండి. కనుక చాలా కష్టాలు అనిపించాం, చిరిగిపోయిన బట్టలు, చచ్చిపోయిన అన్నం. కనుక వాళ్ళు ఏమో ఎవరైనా ఇస్తారేమో, ఎక్కడ పందిరేత సంతోషం, ఎందుకంటే ఆ రోజు భోజనానికి వెళ్ళిపోదాం. ఆ పరిస్థితి నుండి దేవుడు అంచులు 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 అంచులుగా ఈ స్థితిలోనికి దేవుడు తీసుకుని వచ్చాడు.
ఆమేన్.
అయ్యగారు మూడు సార్లు మస్కట్ వెళ్ళి వచ్చాను దేవుడు సువార్త చెప్పడానికి.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే, నా తల్లి చేసిన ప్రార్థన, నా తండ్రి చేసిన ప్రార్థన నన్ను ఈ ఈ స్థితిలోనికి తీసుకొచ్చిందని నేను చెప్పగలను.
ఆమేన్. ఆమేన్.
ఒకటి రెండు చదువుతాను చూడండి, రెండో అధ్యాయం మొదటి సమూయేలు రాసిన గ్రంథములో మనం చదివితే, మొదటి అధ్యాయంలో మనం చదివితే కనుక ప్రియులారా, అన్న బిడ్డ పుట్టిన తర్వాత దేవుడి దగ్గర మొక్కుబడి చేసుకుంది. అంటే ఏంటనంటే, నాకు ఒక బిడ్డనిస్తే ఆ బిడ్డను నీకు ఇచ్చేస్తానంది.
ఇచ్చేస్తారు.
ఎవరికి ఇచ్చేసింది ఈ బిడ్డని అని చూడండి, మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. కాబట్టి
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటిలో వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
తాను బతుకు దినములన్నిటి వాడు యెహోవాకు ఏం చేస్తాడట?
ప్రతిష్ట.
ప్రతిష్ఠితుడు.
ప్రతిష్ఠ. అంటే దేవునికి ఇచ్చేసిందట. మనం ఏమంటాం, అమ్మాయి మీ అబ్బాయి మీ అమ్మాయి మీ అబ్బాయి ఏమవ్వాలని అంటే కలెక్టర్ అవ్వాలని అంటాం. కనుక మీ అబ్బాయి ఏమవ్వాలి, మీ అమ్మాయి ఏమవ్వాలని అంటే డాక్టర్ అవ్వాలని కోరుకుంటాం. ప్రియులరా, నేను ముగింపులోకి వస్తా ఉన్నాను. కాబట్టి ఈ అన్నాన్ని అడిగితే ఏమని తెలుసా? కలెక్టర్ కాదు బాబు, కాదు మా వాడు ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, లేదా డాక్టర్ కాదు, మా వాడు ఏం చేయాలని అంటే దేవునికి
దేవుడు
హల్లెలూయా.
పరిచర్య చేయాలని కోరుకుంటాం.
ఆమేన్.
కనుక అలా సమర్పించింది కాబట్టి దేవుడు ఐదు స్థానాల్లో గనక సమయంలో దేవుడు ఉంచారు. ఈరోజు మీతో మాట చెప్తున్నాను ఏంటంటే, మా పిల్లోడు కలెక్టర్ అవ్వాలి, మా పిల్లలు డాక్టర్ అవ్వాలని అనుకునే దానికంటే నా పిల్లలు దేవుని పని చేయాలనుకోండి, దేవుడు కలెక్టర్ చేసేలాగా దేవుడు చేస్తాడు. నా మాట అర్థమైందండి?
ఆమేన్.
ముందు మనం ఇలాగ అనుకోవాలి, నా పిల్లలు దేవుని కొరకు వాడబడాలి అనుకున్నప్పుడు దేవుడు మన బిడ్డలను ఇంజనీర్లుగా చేస్తాడు, డాక్టర్లుగా చేస్తాడు, కలెక్టర్లుగా చేస్తాడు. మనం అలా అలాగ అనుకోకే మన పిల్లల్ని మనము వ్యర్థం చేసుకుంటున్నాం. అన్న దేవునికి ప్రతిష్ఠించింది. మూడు ఏంటనంటే అక్కడే రాయబడిన మాట, అన్న దేవుని మందిరంలో సమూయేలు వదిలేసిన తర్వాత ఏలియాకును దేవునికి పరిచర్య చేస్తా ఉన్నాడు. పరిచర్య అంటే పరిచర్య అంటే ఈ వ్యక్తి అండి మండపాక నుంచి వచ్చిందని అది కాదు పరిచయం.
సా తుడుతూ మందిరం
పరిచయం అంటే ఏంటంటే, పరిచర్య అంటే ఏంటంటే కనుక దేవుని సన్నిధిలో పని చేయటం, డ్రమ్ములు మోయటం, కంజలు వాయించటం, సాపలు వేయటం, మందిరం తుడవటం. అయ్యగారు నేను హైదరాబాద్ లో జోషి గారు అని ఒక ఆయన ఉండేవారు, మొన్నే సంవత్సరం చనిపోయారు. ఆయన దగ్గర ఏడు సంవత్సరాలు నేను పరిచర్యలో ఉన్నానండి.
రేడియో వర్తమానం, రేడియో వర్తమానం.
ఏడు సంవత్సరాలు ఆ రేడియో వర్తమానం ఆయనతో నేనండి కనుక ఏడు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కలిసినప్పుడు తిరిగాను. అటు సైడ్ కర్నూలు, అటు సైడ్ ప్రియార ఆ కడప, చిత్తూరు, కనుక తిరుపతి, ఇటు సైడ్ ఏమో శ్రీకాకుళం, ఇవన్నీ తిరుగుతూ ఉండేవాళ్ళం దేవుని సేవలో. ఆయనతో పాటు సూట్ కేసు నెత్తి మీద పెట్టుకునేవాడిని, బ్యాగ్ నా బ్యాగ్ తగిలించుకోండి, ఆయన నా భుజం మీద వేసేవాడు. కూడా ఆయనతో కూడా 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 తిరిగి పరిచర్య నేర్చుకున్నాను. నేను మనుషుడికి చేయలేదు, ఎవరికి చేశాను తెలుసా?
దేవుని పని,
దేవుడు. ఈ రోజు మీ బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలంటే వీళ్ళు సాపలై మందిరంలో, కుర్చీలై కనుక మందిరంలో తుడువు అని చెప్తే దేవుడు ఆ వ్యక్తిని ఒక స్థాయిలోనికి తీసుకుని వస్తాడు.
ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
తర్వాత మనం గమనిస్తే కనుక నేను నేను చివరికి వస్తా ఉన్నాను ఏంటంటే ప్రియులారా, ఆ వ్యక్తి దేవుని మందిరములో పండుకునేవాడు అన్న మాట చదువుతా ఉన్నాం. రెండు మూడు తర్వాత ఇంకోటి ఏంటంటే దేవుని స్వరాన్ని విన్నాడట. ఆమె ఎవరి స్వరాన్ని విన్నాడు?
దేవుని స్వరాన్ని.
దేవుని స్వరాన్ని విన్నాడు. కనుక ఆ రోజుల్లో ఎవరితో దేవుడు మాట్లాడేవాడు కాదంట, సమూయేలుతో దేవుడు మాట్లాడటానికి కారణం ఏంటనంటే సమూయేలు దేవుని స్వరాన్ని వినేవాడిగా ఎదిగాడు అనే విషయాన్ని తెలియపరుస్తా ఉన్నాను. మోషే పుట్టినప్పుడు లోకమంతా పరిస్థితి మారిపోయింది, మరణ శోషణ వినపడింది. ఆ టైంలో తల్లి ఏం చేసిందనంటే అతను దేవుని యందు విశ్వాసం ఉంచి వాడిని జమ్ము పెట్టెలో పెట్టి దాస్తారు. ప్రియులారా, ఇంట్లో పెట్టెలో పెట్టి దాసిందంట. మూడు నెలలు అయినప్పటికీ కాదు స్వరం ఎక్కువైపోతుంది, మనం చూసారంటే చంపేస్తారు అని భయపడి జమ్ము పెట్టెలో పెట్టి అతను నదిలో వదిలిపెట్టేసిందంట. నేను చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఆవిడ విశ్వాసం చూడండి, మూడు నెలలు దాసిందంటే ప్రార్థన చేసిందంట. చేసిన ఆమె ప్రార్థన దేవుడు విని ఎవరైతే చంపమని ఆజ్ఞ ఇచ్చాడో వాళ్ళ ఇంట్లో రాజకుమారుడిగా పెరిగాడు. ఎవరు? మోషే. ప్రియులారా గమనించండి, ఆ స్థాయి రావటానికి కారణం ఏంటంటే ఆ బిడ్డ కొరకు తల్లిదండ్రులు దేవుని యందు ఏముంచారు? విశ్వాసం ఉంచారు. ఈ రోజుల్లో పిల్లలు ఎలా జీవిస్తున్నారో తెలవటం. మొన్న నేను ఒక దగ్గర దగ్గరగా పదకొండు పదమూడు సంవత్సరాలు ఉంటాయి, ఆడిది పీల్చేస్తున్నాడు అండి. ఏంటిది ఆ ఇలా మత్తు పదార్థాలు అంటారు కదా, గంజాయి పీల్చేస్తున్నాడు అండి. పిల్లలు అది కూతంత వయసు, పదకొండు సంవత్సరాలు, ఆ వయసులో నేర్చేసుకుంటున్నాడు. నేను అంటున్నా, లోకమంతా ఇలాంటి వ్యసనాలకు అలవాటు పడిపోయి కనుక సతమైపోయి చనిపోయే పరిస్థితుల్లో పిల్లలు వచ్చేస్తా ఉన్నారు. మన పిల్లలు ఆ స్థితిలోకి రాకుండా ఉండాలండి. ఇదిగో మోషే తల్లి ప్రార్థన చేసినట్టుగా దేవుని యందు విశ్వాసం ఉంచి పెంచేవారుగా అలా పెంచాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తా ఉన్నానని ప్రియులారా. సమూయేలు వలె నీ బిడ్డను కూడా దేవుడు ఆశీర్వదించాలి. కీర్తనలో ఇరవై మూడో అధ్యాయంలో అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిగల చోట్లైన నన్ను కనుక ఈ రోజు ఉయ్యాలు వేస్తున్న ఈ బిడ్డ పచ్చిక గల చోట్ల ఆయన పరుండు చేసినట్టుగా ఆయన కౌగిట్టులు ఆయన హస్తంలో ఈ ఉయ్యాల అలాగ దేవుడు మార్చి ఆ బిడ్డను అలాగ ఆశీర్వదించును గాక.
నాకు లేమి పొరలు ఆమేన్.
మన ప్రభు అయ్యగారు చెప్పారు, జ్ఞానమందు వయసునందు దేవుని దయందు పెరిగినట్టుగా, సమూయేలు పెరిగినట్టుగా మనము ఈ బిడ్డ పెరిగి ఆశీర్వదించబడి తల్లిదండ్రులకు, తాతయ్య గారికి, మామగారికి, కనుక జంగం వారి కుటుంబానికి పేరు ఘనత కీర్తి తెచ్చే బిడ్డగా ఈ బిడ్డ ఉండును గాక.
ఆమేన్.
అంటే మీ అందరికి వందనాలు. దేవుడు మనం దీవించును గాక. నాకు ఇచ్చే అవకాశం ఇచ్చిన స్థానిక దైవజనులు, దైవజనుల అభిషేకులకు నా వందనాలు.
వందనాలు.
అందరూ కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చక్కటి వర్తమానం అందించిన జాయ్ గారికి ప్రభు నామంలో నా ప్రత్యేక వందనాలు. సమయం చాలా అవుతుంది, అందరూ కూడా లేచి నిలబడండి. అభిషిక్తులైన దైవజనులు అందరూ కూడా ఇలా రావాలని కోరుతున్నాను. అమ్మ లేచి కుర్చీలోంచి కొంచెం లేవండి మీరు కొంచెం.